ఖచ్చితంగా parents ఎంత పాల్గొంటారో పిల్లలు చదువుకునే దానిలో, పిల్లల చదువు కూడా అంత బాగుంటుంది. ఎందుకంటే చదువు స్టడీ ప్లాన్ అనేది ఒక 100 మంది కలిపి చేసింది. ఆ 100 మందిలో ఒకళ్ళు స్లో లెర్నర్స్ ఉండొచ్చు, అంటే నిదానంగా వాళ్ళకి ఒక 10 సార్లు చెప్తే కానీ అర్థం అవ్వని పిల్లలు ఉండుండొచ్చు, ఒక్కసారి చెప్పంగానే వచ్చేసే పిల్లలు ఉండుండొచ్చు. అవంతా వాళ్ళకి ఒకటే విధానం కాదు, ఏ పర్సనలైజ్డ్ అంటారు, అంటే ఎవరికి వాళ్ళది వాళ్ళ స్టడీ ప్లాన్ ఉండాలి. ఇప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారనుకోండి, మండే ఎగ్జామ్ ఉందనుకోండి, ఒకళ్ళేమో మండే ట్యూస్డే నుంచి మొదలుకొని చదువుకునే పిల్లలు ఒక టైప్ ఉంటారు, అలా అయితే కానీ మేము సరిగ్గా చేయలేమని.
యెస్.
కొంతమంది పిల్లలు సాటర్డే మాత్రమే చదివి రాసే పిల్లలు ఉంటారు.
అవును.
సో వాళ్ళ ఇదేంటి, వాళ్ళ చదువుకునే ఇదేంటి, వాళ్ళు ఎలా చేస్తే బెటర్గా ఉంటుంది వాళ్ళ పర్ఫార్మెన్స్ అని వాళ్ళకి వాళ్ళు పెద్ద అయిన వాళ్ళు తెలుసుకుంటారు. కానీ పిల్లలు అప్పటి నుంచి గ్రహించి, ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది పిల్లల్లో మ్యాథ్స్లో భయాలు ఉన్నాయనుకోండి, ఎందుకు మ్యాథ్స్లో భయం ఉంటుంది?
ఓకే. హ్మ్. హ్మ్.
మనం రోజువారీ జీవితంలో ఏదో ఒక పని చేస్తూ, ఫర్ ఎగ్జాంపుల్ ఒక టేబుల్సే తీసుకోండి, చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నాను, పెద్దవి కాదు.
హ్మ్.
అంటే తల్లిదండ్రులు ఎక్కువ రోల్ మనకి ఒక 13, 14 వచ్చేదాకా మనకి parents కూర్చోపెట్టి నేర్పించాల్సి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి అప్పటి వరకు మనం ఒక మంచి ఫౌండేషన్ వేసామనుకోండి, 15, 16 నుంచి ఇంకా వాళ్ళ చదువులు ఎలా చదువుకోవాలి, వాళ్ళ లొసుగులు ఏంటి వాళ్ళు తెలుసుకుంటారు. ఆ లొసుగులు ఏంటి తెలుసుకుని వాళ్ళు ఎలా బెటర్ అవ్వాలి అన్నది parents ముందు నుంచి అర్థం చేసుకుని, మ్యాథ్స్లో వీక్, టేబుల్స్ రావట్లేదు, టేబుల్స్ నేర్పించాలంటే నువ్వు ఎంతసేపు బెత్తం పెట్టి కూర్చున్నా అవి రావు కొన్నిసార్లు.
హ్మ్. హ్మ్.
వాటిని రోజువారీ జీవితంలో ఫన్తో పాటు నేర్పించినప్పుడు ఎక్కువ బాగా గుర్తుంటాయి.
ఓకే.
అంటే ఇంకేదో పని చేస్తూ చేస్తూనో ఇప్పుడు ఒకసారి చెప్పు, అప్పుడు ఒకసారి చెప్పు, ఇది ఇది కదా, అది అది కదా అని క్వశ్చన్స్ టైప్లో, అదేదో పజిల్ టైప్లో మనం అడిగామనుకోండి, వాళ్ళు బాగా గ్రహిస్తారు దాన్ని.
ఓకే.